హలో దోస్తులు, ముందుగా అందరికీ happy Holi. And first time నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. ఇంకా ఈరోజైతే Holi కదా, ఇంకా నైవేద్యం అయితే పెట్టాలి కదా పెద్దలకి, ఇంకా అందుకని వంట అయితే చేస్తున్నా. మీతో షేర్ చేసుకుంటా నేను ఏమేమి వంటలు చేస్తున్నాను అని చెప్పి.
వంటలు స్టార్ట్ చేసే ముందు టిఫిన్ చేయాలి కదా, ఇంకా రాత్రి నానబోసిన బియ్యం అయితే దోశలు వేసుకుందామని ఇంకా దోశలకైతే పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసుకోవాలి.
ఇట్లా పులిసిందంటే మంచిగా పిండి కరెక్ట్గా కుదిరినట్టు అనమాట. అప్పుడే మంచిగా వస్తాయి దోశలు అయితే. ఇంకా ఇదైతే దీంట్లోకైతే వేసేసుకుంటున్నా. నిన్న నాన పోసి నైట్ పట్టి పెట్టేసిన అనమాట దోశల పిండికి అయితే. మంచిగా ఫర్మెంటేషన్ అయింది అంటారు కదా, ఇదే అనమాట. దీనైతే ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని దీన్ని ఇప్పుడు వాడుకుంటా. దీంట్లో మనము వాడుకునే దాన్ని బట్టి తీసుకోవాలి. మనం ఎంత వాడుకుంటామో అంత తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని వేసుకోవాలి దోశలు. ఇంకా నేనైతే కొంచెం అయితే తీసుకున్నా, ఇంకొంచెం తీసుకుంటా. ఇంకా ఇదైతే మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట దీన్ని. తర్వాత మళ్ళీ వాడుకుంటాము అనుకుంటే కొంచెం తీసుకొని ఉప్పు వేసుకొని వేసుకోవడమే.
మా పిల్లలు అయితే రెడీ అయిపోయారు పాత డ్రెస్సులు వేసుకొని. అంటే రెడీ అంటే పాత డ్రెస్సులు ఎందుకు వేసుకురు అనుకున్నారేమో, తెలియదా మీకు? Holi ఉంది కదా అందుకని పాత డ్రెస్సులు అయితే వేసుకురు అనమాట. ఇంకా పిల్లలు అయితే Holi ఆడనికి వెళ్ళిపోయారు. ఇంకా నేను దోశలకైతే పల్లి చట్నీ అయితే పడుతున్నా. కొన్ని పల్లీలు వేసుకొని దాంట్లోనే మంచిగా కొన్ని పుట్నాలు అయితే వేసుకోవాలి. పల్లీ చట్నీ అనమాట. అంటే పల్లీలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి పుట్నాల కంటే. ఇంకా పల్లీలు పుట్నాలు సమానం వేసుకున్నా సరే. ఇంకా పల్లీలు పుట్నాలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. మనము అవైతే వేయించుకొని కూడా వేసుకోవచ్చు, పచ్చి వేసుకోవాలంటే పచ్చి వేసుకోవచ్చు, వేయించి కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చి వేసుకుంటున్నా. కొంచెం సాల్ట్ ఇంకా ఎల్లిపాయలు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. హోటల్లో ఇట్లనే చేస్తారనమాట. నేను కొంచెం క్వాంటిటీలో చూపిస్తున్నా. చాలా చేసినప్పుడు అత్తమ్మ మిరపకాయలను వేయించుతుంది, నేను కొన్నే కాబట్టి వేయించలేను. ఇంకా ఫస్ట్ అయితే పౌడర్ చేసుకోవాలి. అవి పౌడర్ చేసుకొని తర్వాత నీళ్ళు పోసుకొని పట్టుకోవాలి, అప్పుడే మంచిగా వస్తుంది. ఇంకా నేను బట్ట పెట్టి ఎందుకు స్విచ్ చేస్తున్నా అంటే నాకు భయం వేస్తుంది అనమాట, ఎక్కడ షాక్ కొడుతుందో అని. అంటే ఆల్రెడీ ఒకసారి నాకు అట్లా షాక్ కొట్టింది అనమాట. అందుకనే నేను బట్ట పట్టుకొనే పెడతా, స్విచ్ చేస్తాను. ఓన్లీ మిక్సీకే అనమాట, అన్నిటికీ కాదు మిక్సీకి. ఎందుకంటే మిక్సీ ఒకసారి నాకు కరెంట్ షాక్ లాగా ఇట్లా వచ్చింది, అప్పటి నుంచి భయం వేస్తుంది మిక్సీ పట్టుకోవాలంటే. అందుకని అట్లా బట్టతోని స్విచ్ ఆఫ్ ఆన్ చేస్తూ ఉన్నా అనమాట. మా అట్లా స్విచ్ ఎందుకు డైరెక్ట్ వేస్తున్నా అంటే మా మిక్సీది అది పోయింది, తిప్పేది పోయిందనమాట. ఇల్లు సదిరేటప్పుడు ఎక్కడనో పడేసిన, ఇంకా అది పోయిందని అట్లా డైరెక్ట్ ఇంకా వన్లో పెట్టేసి దానికి ఆన్ ఆఫ్ బటన్ స్విచ్లో పెట్టేసి ఇంకా అట్లయితే వాడుకుంటున్నా ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇంకా పౌడర్ అయితే అయింది కదా, దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయినట్టే. పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అదొక బౌల్లోకి తీసుకొని దాంట్లోకి అయితే పోసి పెట్టేస్తే ఇంకా సూపర్ ఉంటుంది టేస్ట్ దోశలకి. ఇంకా నేనైతే ఒక బౌల్లోకి వేసేది వేసేసుకున్నా, దాంట్లో వాటర్ పోసుకున్నా. నాకు ఎక్కువ గట్టిగా ఇష్టం ఉండదు అనమాట మాకు, ఎందుకంటే మేము హోటల్లో అంత గట్టిగా తినము. మా హోటల్లో అయితే ఇట్లనే ఉంటుంది చట్నీ. ఇంకా దాంట్లో అయితే వాటర్ పోసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్నా. చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా, దాంట్లోకి అయితే పోసు అనమాట. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం నూనె అన్నీ వేసేసుకొని మంచిగా పోపు పెట్టేసుకొని దాంట్లో వేసుకోవాలి. పోపుతోనే మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇంకా పోసు లేకపోతే టేస్ట్ ఉండదు చట్నీకి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దోశలు పిల్లలకైతే వేసేయాలి.
ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. ఇట్లా వెనకాల సైడ్ కట్ చేసుకోవాలి మనం దోశ పైన ఇట్లా రాసుకోవడానికి వీలుగా. అయితే మనకి ఇట్లా చేయి కాలుతుంది కదా, అయితే మనం ఏం చేయాలి తెలుసా, ఇట్లా ఒక చిన్న ఫోర్క్ తీసుకొని దీని వెనకాల ఇట్లా గుచ్చేసుకోవాలి. అప్పుడు ఈజీగా రాయడానికి ఈజీగా ఉంటుంది. మనం కొంచెం ఆయిల్ వేసుకొని దీని అయితే ఇట్లా రాసేసుకోవాలి. అప్పుడు చేయి కూడా కాలదు కదా మనకి. ఒక దోశలు అయితే ఇంకా పిండిలో ఒక సాల్ట్ ఒక్కటే నేను మిక్స్ చేసిన, ఇంకేం మిక్స్ చేయలే. మనం కావాలనుకుంటే కలర్ రావాలి అనుకుంటే చక్కెర వేసుకోవచ్చు, నేనైతే ఏం వేసుకుంటలేను. మనం చక్కెర అంటే బ్రౌన్ కలర్లో వస్తాయి కదా, అట్లా రావాలంటే చక్కెర వేసుకోండి. ఒక స్పూన్ చక్కెర వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇంకా శనగపిండి కూడా వేస్తారు, శనగపిండి కూడా బాగుంటుంది వేస్తే. ఇంకా నేనైతే ఇప్పుడు వేసేస్తున్నా. దోశ చూసినారా, కాలేటప్పుడు అదే అంతలో అదే లేస్తుంది సైడ్లల్లా, తీయడానికి ఈజీగా. నేనైతే దోశ అయితే తీసేస్తున్నా మా పిల్లలకి. ఇంకా Holi కదా, ఇంకా ఆడనిక పోతారు, మళ్ళీ ఎప్పుడు తింటారు అని ఇంకా వాళ్ళకైతే దోశలు అయితే వేస్తున్నా.
మా ఆయన చూడండి ఎట్లా పూసిండో నాకు, నేను పని చేసుకుంటుంటే వచ్చి పూసిండు. ఇప్పుడు ఆయనకు పూసి
నాకే రుద్దుతావా? హ్యాపీ Holi. మీద పడ్డదా బొట్టు కూడా.
ఇంకా నేను స్టార్ట్ చేయలేదు, ఇంకా పిండిలు అన్నీ తీసుకొచ్చిండు మా ఆయన. ఇంకా మటన్ ఇది ఇంకా చేయాలి ఇప్పుడు, బగారా రైస్ చేయాలి, మటన్ కర్రీ చేయాలి. ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసిండు, సగం కట్ చేసిండు, కట్ చేస్తా అని చెప్పి ఇంకా ఎవరో ఫోన్ చేయగానే ఉరికిపోయిండు మా ఆయన. ఇప్పుడు నేను కట్ చేస్తా.
ఇంకా మీరు ఏం వంటలు చేస్తారు ఈరోజు? ఈరోజు పెడతారా మీరు నైవేద్యం? మేమైతే పెట్టుకుంటాం. అంటే యాక్చువల్గా అయితే ఎప్పుడైనా ఈరోజు పెట్టాము. ఇంకా ఈరోజు నేను పెడుతున్నా, కానీ ఎప్పుడైనా కానీ మా అత్తమ్మ పౌర్ణమి తర్వాత తర్వాత రోజు పెడుతుండే. ఇంకా ఈరోజు మాత్రం ఎవరిది వాళ్ళు పెట్టుకుంటున్నామని ఇంకా నేనైతే వండేస్తున్నా ఈరోజు పెడదామని. ఇక ఈరోజు అయితే నైవేద్యం పెట్టేస్తా.
ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నా కర్రీలోకి. ఇంకా మటన్ ఉంది కదా, దీని అయితే వాష్ చేసేసుకుంటా మంచిగా. దీన్ని వాష్ చేసేసుకొని ఇంకా ఫస్ట్ అయితే మటన్ అయితే పొయ్యి మీద వేసేస్తున్నా, ఎందుకంటే మనకి లేట్ అవుతుంది కదా కర్రీ. ఇంకా అవి వేసే వరకు మటన్ కర్రీ అవుతుంది, అందుకని దీనైతే పొయ్యి మీద అయితే వేసేస్తున్నా. ఇంకా ఆయిల్ అయితే వేసేసిన.
నేనైతే నార్మల్గానే చేస్తాను, మసాలాలు వేసేసి ఇంకా 2 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, అట్లనే ఉల్లిపాయలు అన్నీ వేసేసుకొని ఇట్లా మిక్స్ చేసేసుకొని మంచిగా వేగిన తర్వాత దాంట్లోనే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసుకుంటా. ఇంకా అన్నీ వేసినా కానీ ఉప్పు కారం అయితే వేయలేను. ఇంకా ఉప్పు కారం అయితే వేసేస్తున్నా ఇప్పుడు మటన్లోకి. మనకి కారం అయితే పట్టించింది అనమాట, మస్తు కారం ఉంది, కలర్ కూడా మస్తుగా అనిపిస్తుంది. ఇంకా మా అమ్మ పట్టించింది కదా, దాంట్లో అయితే ఉప్పు కలిపిన అనమాట. ఇంకా కొంచెమే వేస్తున్నా, అందుకని ఉప్పు అయితే కారం ఉప్పు కూడా వేసేసి ఇంకా దాంట్లో అయితే కొన్ని వాటర్ పోసేసి ఇంకా పొయ్యి మీద పెట్టేసేయాలి. అదొక 10 విజిల్లకు అట్లా వచ్చేదాకా ఉంచాలి, అప్పుడే ఉడుకుతుంది మటన్ అయితే. మధ్యలో మధ్యలో చూసుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది కదా మటన్. ఇంకా నీళ్ళు ఎంత ఉన్నాయో చూసుకొని అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి. ఇవైతే కొత్త బియ్యం అనమాట. ఇంకా బగారా రైస్ అయితే చేయాలి. మనము పాత బియ్యానికి అయితే 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసులు పోసుకుంటాం కదా నీళ్ళు, ఇది అట్లా కాదు, 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల నీళ్ళే పోసుకోవాలి, ఒక గ్లాస్ తక్కువ పోసుకోవాలి, ఎందుకంటే ఇది తొందరగా ఉడికిపోయి మెత్తగా అయిపోతుంది అనమాట. ఇంకా రైస్కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నా. బియ్యం అయితే ఫస్ట్ కడుక్కోలేను, ఎందుకంటే మనకి అది ఇరిగిపోతుంది తొందరగా బియ్యము. అది మసలు ఎసరికి వచ్చిన తర్వాత కడుక్కొని పోద్దామని చెప్పి నేను పక్కకు పెట్టేసిన. ఇంకా బగారా రైస్కి అయితే ఇంకా మనం మసాలాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా అవన్నీ వేసేసుకున్నా. ఇట్లా మనం మధ్యలో మధ్యలో ఈ కుక్కర్ని అయితే చూస్తూ ఉన్నా అనమాట.
మా కుక్కర్ ఎట్లా అంటే వెంట వెంటనే వస్తూనే ఉంటాయి విజిల్స్, ఇంకా ఆపకుండా కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి అనమాట. అందుకని చూస్తూ ఉన్నా మధ్యలో ఉడికితే బంద్ చేద్దామని చెప్పి. ఇంకా ఒక పక్క రైస్, ఒక పక్క కర్రీ కూడా పెట్టేసిన. ఇంకా రెండు అయితే చేస్తున్నా. ఇంకా అన్నంలోకి అయితే ఇంకా అన్ని మసాలాలు వేసేసి, ఇంకా అల్లం ఎల్లిగడ్డ కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసేసి దాంట్లో అయితే వాటర్ పోసుకున్నా. 3 గ్లాసులే పోసుకున్నా, ఎక్కువ పోసుకోలేను. కరెక్ట్గా అయ్యిందనమాట అన్నం అయితే. తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి, మన కొత్త బియ్యం ఉంటాయి కదా, కొత్త బియ్యానికి మనం 3 గ్లాసులే పోసుకోవాలి. 2 గ్లాస్ బియ్యానికి 3 గ్లాసుల నీళ్ళే పోసుకోవాలి. అదే పాత బియ్యం అయితే 2 గ్లాసులకి 4 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. ఇంకా మటన్ అయితే ఉడుకుతుంది, ఇంకా ఉడుకుతుంది. ఇంకా మళ్ళీ ఒక మధ్యలో తీసి ధనియాల పొడి అయితే వేస్తున్నా. అందులో కొంచెమే ఉండే, ఇంకా మొత్తం అయితే వేసేసిన. 2 పొయ్యిల మీద 2 పెట్టేసి ఇంకా అవన్నీ తీసేస్తున్నా, ఏమేమి సామాన్లు ఉన్నాయి వంట బండ మీద అని చెప్పి. ఇంకా మిర్చీలు, పూరీలు, వడలు అవన్నీ చేసుకోవాలి కదా, అందుకని నీట్ అండ్ క్లీన్ చేసేస్తున్నా. ఇంకా దాంట్లోకి మనం కారం ఉప్పు వేసేటివన్నీ అయిపోయినాయి, వేసేటివి ఇంకేం లేవని చెప్పి ఇక అవన్నీ సదురుతున్నా అనమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే మనకు కూడా మంచిది అనమాట. ఎందుకంటే మనకు చెత్త చెత్తగా ఉంటే కూడా మంచిగా అనిపించదు కదా. ఇంకా అన్నం అయితే ఎసరికి వచ్చేసింది, బియ్యం కూడా కడిగేస్తున్నా. ఈ వంట బిజీలో పడి మా పిల్లలు Holi ఆడిర్రు, వచ్చిర్రు, స్నానం కూడా చేసేసుకున్నారు. పాపం వాళ్ళకి ఒక ఫోటో కూడా తీయలేను వాళ్ళ గుర్తుకి. ఇంకా వచ్చి స్నానం చేస్తూనే ఉన్నారు ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా వాళ్ళని డిస్టర్బ్ ఎందుకు చేయడం అని చెప్పి ఇంకా స్నానం చేసుకోమని చెప్పేసి వదిలేసిన. ఇక వాళ్ళైతే స్నానం చేసేసుకుర్రు. ఇక అన్నం అయితే రెడీ అవుతుంది, ఎసరు వచ్చేసింది. ఆ బియ్యం అయితే అందులో వేసేసుకోవాలి. పాత బియ్యంకి కొత్త బియ్యంకి చాలా తేడా ఉంటుంది. పాత బియ్యం ఏంటంటే మనం పూర్తిగా ఉడికేదాకా ఉంచుతాం, ఇది అట్లా కాదు, కొంచెం పలుకున్నప్పుడే వంపేసుకోవాలి, లేకపోతే మెత్తగా అయిపోతుంది తిననికి రాకుండా. మనం అన్నం కొత్త బియ్యం పొయ్యి మీద పెట్టినామంటే పొయ్యి దగ్గరనే ఉండాలన్నమాట. అది అయ్యేదాకా కొంచెం పక్కకు పోయినా మెత్తగా అయింది అనుకో అసలు తిననికి రాదు, ఇబ్బంది అవుతుంది. చూసినారా అన్నం ఎంత తొందరగా అయిందో, కొత్త బియ్యం కదా తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇంకా అదైతే కొంచెం పలికే ఉంది, నేను కరెక్ట్గానే పోసిన నీళ్ళు అయితే పర్ఫెక్ట్గా అయింది అన్నము. ఇది వడలకి పోసిన, పొద్దున్నే పోసిన అనమాట, లేట్ అయిపోయింది అసలు అయితాయో కాదో అనుకున్నా. అయితే మనం ఏం చేయాలి తెలుసా, తొందరగా నానాలంటే వేడి నీళ్ళు పోసుకోవాలి దాంట్లో, అప్పుడు తొందరగా నానిపోతాయి. ఇంకా మిర్చీలకి పిండి, మిర్చీల పిండిలో కలపడానికి మైదా పిండి, కొంచెం పూరి పిండి కూడా తెచ్చిండు. ఇంకా అన్నీ పట్టుకోవాలి. ఈ పూరి పిండి అయితే కలిపేస్తున్నా ఇప్పుడైతే.
పూరి పిండి అయితే మంచిగా కలిపేసుకున్నా. మనం చేసే పూరీలను బట్టే మన పూరీలు అయితే వస్తాయన్నమాట. చాలామంది అంటారు మాకు పూరీలు సరిగ్గా రావు అని. పూరి పిండి అయితే పూరి పిండితోనే చేయాలి. అది పూరి పిండి అని అంటే షాప్లో ఇస్తారు, ఆ పిండితో చేస్తేనే మంచిగా వస్తాయి పూరీలు అయితే. పిండి మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 20 నిమిషాలన్నా దాన్ని పక్కకు పెట్టుకోవాలి. అప్పుడే మెత్తగా పొంగుతాయి పూరీలు. ఇంకా దానిలో మ్యాజిక్ ఏముండదు అనమాట చేయడంలో. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత పూరీలు అయితే స్టార్ట్ చేసేసిన. ఇంకా లేట్ అయిపోయిందని చెప్పి ఇంకా మటన్ ఇంకా ఉడకలేదు, మటన్ అయితే ఉడుకుతుంది. ఇంకా పూరీలు చేసిన తర్వాత మిర్చీలు కూడా వేసేస్తా, అందుకని చెప్పి ఇవైతే ఫాస్ట్గా తాల్చేస్తున్నాను అనమాట. నేను ఒక్కదాన్నే అటు ఇటు అన్నీ చేసుకున్నా, ఎవ్వరు హెల్ప్ చేసేటోళ్ళు లేరు. మా ఆయన హెల్ప్ చేయమంటే ఎటో ఉరికినాడు. చూడండి నా కష్టం ఎంత చేస్తున్నానో. ఇంకా పూరీలు అయితే రెండు రెండు మూడు మూడు దాల్చుకుంటా అవైతే కాల్చేసిన. మొత్తానికి పూరీలు అయితే చేసేసిన. చూడండి ఎంత మంచిగా పొంగినాయి కదా. ఇప్పుడైతే మినపప్పు అయితే పట్టేస్తున్నా. ఇంకా మినపప్పులకైతే ఒక 4 పచ్చిమిర్చి కొంచెం ఉప్పు వేసుకొని అదైతే పట్టేసిన. ఇంకా అదో కొంచెం సోడా కలుపుకుంటున్నాను అనమాట. ఇంకా దాంట్లో ఉల్లిపాయలు వేసుకొని మనం వేసేటప్పుడు వేయచ్చు. ఇంకా మిర్చిల పిండికి ఫస్టే నేను మైదా పిండి ఇంకా మిర్చి పిండి అయితే వేసేసిన. దాంట్లో ఓమ ఇంకా కొంచెం సోడా అట్లనే ఉప్పు వేసుకొని మిర్చి పిండి కూడా కలిపేసుకోవాలి. ఇంకా 2 పిండిలు అయితే కలిపేసిన. ఇంకా ఇప్పుడు అవి వేసుకోవాలి. ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, ఎందుకంటే మిర్చీలు వేసినాక మళ్ళీ మిగిలితే పిండి ఉల్లిపాయలతోని బోండాలు వేయాలని చెప్పి నాలుగే నాలుగు మిర్చీలు అయితే వేసిన అనమాట. ఎందుకంటే డైలీ చేస్తుంది కదా అత్తమ్మ, తినబుద్ధి కాదని చెప్పి నాలుగే నాలుగు వేసుకున్నాం. మిర్చిల పిండి కొంచెం మిగిలి ఉండే దాంట్లోనే ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని ఇంకా చిన్న చిన్న బోండల్లాగా అయితే వేసేస్తున్నా. ఇంకా మిర్చి పిండి అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్ వడలు అయితే వేస్తున్నా. దాంట్లో ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నా. వడలు వేయని వాళ్ళకి నేనైతే ఒక టిప్ చేస్తా, ఏంటంటే కవర్ చేతికి కట్టుకొని అట్లా రౌండ్గా వేసుకొని అందులో వేసుకోవాలి. అట్లయితే ఈజీగా వచ్చేస్తాయి వడలు వేసుకోవడం. నేనైతే అట్లనే చేస్తాను, నాకు చేతితో డైరెక్ట్ వేయడం రాదనమాట. ఇట్లా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా వస్తుంది. ఏదైనా కవర్లు ఉంటాయి కదా, కవర్లు చేతికి కట్టుకొని దానిపైన కొంచెం తడి పెట్టేసి అవి తీసి అట్లా వేసేస్తే మంచిగా అదే షేప్లో వచ్చేసి అందులో పడతాయి అనమాట. ఇంకా నేనైతే తొందరగా కావాలని అన్నీ ఒకటేసారి పిండి మొత్తం వేసేసిన, అందుకే నిండుగా అయినాయి. షేప్ చూసినారా ఎంత రౌండ్గా వచ్చినాయో, అట్లా చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నా వడలు అయితే రెడీ అయిపోయినాయి. వంటలంతా అయిపోయినాక ఇంకా ఇల్లంతా మంచిగా వంట బండి అంతా నీట్గా వేసేసుకున్నా, ఎక్కడి అక్కడ పెట్టేసుకొని. చూడండి పూరీలు, వడలు, అన్నము, కూర అన్నీ రెడీ అయిపోయినాయి. రైస్ అయితే మంచిగా పర్ఫెక్ట్గా అయింది. ఇంకా అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత కొన్ని గిన్నెలు అయితే ఉండే, అవైతే తోమేసేసిన మంచిగా, అవి కూడా నీట్గా వేసేసుకొని గచ్చు కూడా నీట్గా కడిగేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే నైవేద్యం అయితే పెట్టాలి. అన్నీ రెడీగా పెట్టుకున్నాం. ఆయన కోసం వెయిట్ చేస్తున్నా, కొబ్బరికాయ తెస్తాడేమో అని. ఇంకా తెచ్చేసిండు. ఇంకా అన్నం అయితే పెట్టేస్తున్నా. చేసిన అన్ని వంటలు అన్నీ రెండు రెండు అయితే పెట్టేయాలన్నమాట నైవేద్యంకి. మేమైతే అట్లనే పెడతాం, మీరు ఎట్లా పెడతారో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే అన్నం పెట్టేసి కర్రీ పెట్టేసి ఇంకా నేను చేసిన వడలు, మిర్చీలు, బోండలు, అట్లనే పూరీలు అన్నీ అయితే పెట్టేసిన 2 2.
ఇంక మా ఇంట్లో అయితే పీట లేదు, అందుకే టేబుల్ వేసి పెట్టేసిన. ఇంకా నేను మొక్కేసి కొబ్బరికాయ కొడదామంటే నాకైతే కొట్టనీకి రాలే అనమాట. దాన్ని కొట్టి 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 ఇంకా మా ఆయనకి ఇచ్చేసిన. తిరిగి మా ఆయన వచ్చి కొట్టిండు దాన్ని. ఇంకా కొబ్బరికాయ కొట్టేది ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, అదే 70 రూపీస్కి తీసుకున్నా నేను. భలే పనిచేస్తుంది, ఎందుకంటే మనం ఇంట్లో కొడితే బండలు వలిగిపోతాయి కదా, ఇంకా అదైతే మంచిగా ఉంటుందని. ఇంకా మేము దేవుడికి మొక్కేసి మంచిగా పెద్దలకు మొక్కేసి ఇంకా మేమైతే తింటున్నాము. మా పిల్లలు కూడా వచ్చిర్రు, వాళ్ళు కూడా తింటుర్రు. మా బుడ్డోడు అయితే మజా తాగుతున్నాడు, పొయ్యి పొయ్యి అనుకుంటా. ఇంకా మేమైతే లంచ్ అయిపోతుంది, మాది 3 అయింది టైము, అప్పుడు తింటున్నాం మేము. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్ దోస్తులు.